జాహ్నవి రాజమండ్రి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇక అక్కడ ఉన్న బగీ అయితే జాహ్నవి దగ్గరకు వచ్చి, అమ్మ నువ్వు లేకపోతే నేను నిద్రే లేవను కదమ్మా, ఉదయం లేవగానే నువ్వే నన్ను లేపాలి, నేను నీ ముఖమే చూడాలి, అలాంటప్పుడు నువ్వు వెళ్ళిపోతే మరి నన్ను రేపు లేపేది ఎవరమ్మా, నువ్వు త్వరగా వచ్చేయమ్మా, రేపు ఉదయం నేను లెగిసే టైంకి నువ్వు వచ్చేయాలి సరేనా అని చెప్పి బగీ జాహ్నవితో అంటాడు. దాంతో జాహ్నవి అయితే సరే నాన్న వచ్చేస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పి జాహ్నవి అంటుంది. దాంతో బగీ అయితే సరేనమ్మా అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. గంగాధర్ రాగానే మేడం చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుంటాడు. ఇక అది చూసి శరత్ అయితే గంగాధర్ మేడం జాగ్రత్త అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే సరే సార్ మేడంని జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకువస్తానని చెప్పి గంగాధర్ అంటాడు. ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి జాహ్నవి వాళ్ళ ఇంట్లో అందరితో చెబుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ వాళ్ళ అమ్మ నాన్న అయితే జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని చెప్పి అంటారు. ఇక శరత్ అయితే జాహ్నవిని ఒక్కదాన్నే పంపించడం ఇష్టం లేకపోయినా సరే గంగాధర్ని తోడు ఇచ్చి మరీ పంపిస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. దాంతో గంగాధర్ అయితే మేడం గారిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకువచ్చే బాధ్యత నాది సార్ అని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. ఇక గంగా అయితే అలా శరత్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బగి మాత్రం అమ్మ నువ్వు త్వరగా వచ్చేయి అని చెప్పి అంటాడు. సరే నాన్న నేను త్వరగా వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి జాహ్నవి శరత్ అలాగే బగి వాళ్ళిద్దరికీ కూడా వెళ్ళొస్తానని చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు జాహ్నవి ఏ పని మీద వెళ్తుందో ఏంటో అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే మేడం గారిని తీసుకుని అక్కడి నుండి వెళ్తాడు. Please subscribe.